హాయ్ అండి అందరికీ. అబ్బబ్బా, సండే వచ్చేసిందా, ఏం వెరైటీలు చెయ్యాలా చెయ్యాలని ఆలోచించడం నా టైం సగం అయిపోతుంది. ఫైనల్గా చికెన్ చేద్దాంలే అని చెప్పి డిసైడ్ అయిపోయి దానికి కావాల్సినవన్నీ రెడీ చేసేసుకుంటున్నాను. చికెన్ ఒక కేజీ చికెన్ తీసుకొని దానికి కావాల్సిన ఒక మసాలా పేస్ట్ని రెడీ చేసేసుకొని దాన్ని మొత్తాన్ని చికెన్ ముక్కలు పట్టిస్తున్నాను. మీరు అబ్జర్వ్ చేశారా, చికెన్ ముక్కలకి అన్నిటికీ నేను అలా ఘాట్లు పెట్టేసేసాను. ఆ పేస్ట్ అంతా దాంట్లో బాగా ఇంకి టేస్ట్ బాగా వస్తుందని చెప్పేసేసి చికెన్ ముక్కలు అలా రెడీ చేసేసుకుంటున్నాను. బాగా మసాలా పేస్ట్ అంతా పట్టించేసాను. ఇలా పట్టించడం వల్ల టేస్ట్ బాగా వస్తుంది, పిల్లలకి బాగా నచ్చుతుంది. ఇలా పట్టించే ముక్కలకి ఒక ఫ్రైడ్ ఆనియన్స్ తీసుకొని ఒక గుప్పెడు ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా యాడ్ చేసేసుకున్నాను. వీటిని కూడా యాడ్ చేసుకుని నీట్గా మ్యారినేట్ చేసుకున్నాను. ఇంతకు మీకు ఎలాంటి చికెన్ అంటే ఇష్టము? నేనైతే ఎప్పుడు ఒక్కొక్కసారి ఒక్కొక్క రకం చేస్తానండి, రెగ్యులర్గా ఒకే టైప్లో చేయను. పిల్లలు ఉన్నారు కదా, ఏదైతే చే ఎలా చేస్తే ఇంట్రెస్టింగ్గా ఉంటుందని ఆలోచిస్తూ ఉంటాను. నెక్స్ట్ ఇలా యాడ్ చేసిన వాటికి కొంచెం కొత్తిమీర తరుగును కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇలా కూడా వీటిని కూడా బాగా కలిపేసేసి నెక్స్ట్ కొంచెం దీనికి పెరుగు యాడ్ చేసేసుకొని పెరుగును కూడా బాగా పట్టించుకున్నాను. పెరుగు యాడ్ చేయడం వల్ల మన కన్సిస్టెన్సీ బాగా థిక్గా వస్తుంది, కొంచెం బాడీ హీట్ని కూడా కంట్రోల్ చేస్తుంది. సో మనకు పెరుగు అనేది పెరుగు అనేది టేస్ట్ బాగా టేస్ట్ వస్తుంది, ప్లస్ బాడీ హీట్ తగ్గుతుంది, అన్ని విధాలుగా మనకు పెరుగు బాగుంటుంది. నెక్స్ట్ దీన్ని దీన్ని కూడా ముక్కలు మొత్తానికి నీట్గా పట్టించేసేసుకొని కాసేపు అలాగా పక్కన ఉంచేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ అలా పక్కన పెట్టేసేసుకున్నామంటే అది బాగా నానుతుంది, ముక్క కూడా సాఫ్ట్ అయిపోతుంది. నెక్స్ట్ ఒక కడాయి తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఇది మొత్తాన్ని నెక్స్ట్ బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకోవడమే, అంతే. అలా కుక్ అవుతుంటే మనం చూసారా ఎంత బాగుందో. ఫైనల్గా my chicken curry ready. Thank you for watching.